హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నారు. ఈ వారం గూడూరు మార్కెట్లో చాలామంది మన అన్న వాళ్ళు ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు, ముప్పై ఐదు కిలోలు, నలభై కిలోలు పొట్టేళ్ళు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నాయో చూపించండి అని చాలామంది ఫోన్లు చేస్తున్నారు, అడుగుతున్నారన్న. మీకోసమే ఈ ఇరవై ఐదు కిలోలు అంటే ముప్పై కిలోలు, నలభై కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పొట్టేళ్ళు ధరలు ఎలా చెప్తున్నారు, అసలు కొనుగోలు జరుగుతున్నాయా లేదా, అసలు మార్కెట్లో ఎంత రేటుకి పోతున్నాయి, అసలు ఎంత రేటుకి అడుగుతున్నారు, మార్కెట్లో అదే సైజు పొట్టేళ్ళు ఎంతకి రేటు చెప్తున్నారు అనేది మనకి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మనకి సిక్స్ మంత్స్ నుంచి సంవత్సరం లోపల అంటే ఎయిట్ మంత్స్, నైన్ మంత్స్ అన్ని పొట్టేళ్ళు అనేది ఈ వీడియోలోనే చూపిస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుందన్న. ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఇది మనకి ఇంతకుముందు నెల్లూరు జిల్లా అయితే ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాగా మార్చారు అంతేనే. ఇది నెల్లూరు దగ్గరలోనే ఉంటుందన్న. తిరుపతి అంటే తిరుపతి దగ్గర అయితే కాదు, నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్, ఇక్కడ వచ్చేసి గూడూరు అంటే గూడూరులో కాదు ఈ మార్కెట్. గూడూరు టౌన్ నుంచి మనకి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి నేషనల్ హైవే వరగల్ క్రాస్ రోడ్లో అయితే మనకి ఈ సంత అనేది ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో మొత్తం మనకి ఆరు నెలల నుంచి వన్ ఇయర్ సంవత్సరం లోపల వరకు పొట్టేళ్ళు అనేది ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారు అనేది చూపిస్తాను. అసలు ఈ పొట్టేళ్ళు అమ్ముతున్నాయా లేదా, అదే ఏజ్ పొట్టేళ్ళు ఎంత రేట్ చెప్తున్నారు, పల్లెల్లో మీరేం రేట్ చెప్తున్నారు ఒకసారి అర్థం చేసుకోండి. ఇలాంటి పొట్టేళ్ళు అసలు అడిగే వాళ్ళే లేరన్న చెప్పాలంటే. ఒకసారి అయితే వీడియో చూడండి. వీడియో చూసారంటే లాస్ట్ వరకు మీకు ఒక రీజన్ అయితే చెప్తాను. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి, కొన్నారా ఉన్నాయా తెలీదు. ఇలాంటి పొట్టేళ్ళు అయితే కట్టలు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఈ కట్టలు అనేది ఒక్కొక్క కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఎలా చెప్తున్నారు, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది నీట్గా చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి నాకు తెలిసి ఒక అరవై పొట్టేళ్ళు అనేది ఉంటాయి బ్రదర్. అరవై పొట్టేళ్ళు సిక్స్ మంత్స్ అన్ని ఆరు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ లాస్ట్లో మాత్రం కొన్ని ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని మనకి సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ గురించి అయితే మీకు పిల్లలు నీట్గా చూపించి లైవ్ వెయిట్ గురించి అయితే చెప్తాను మీకు. ఉన్న ఈ బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి. లైవ్ వెయిట్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా ఇరవై ఐదు కిలోలు బ్రదర్. ఇది ఈజీగా ముందు అనేది ఉన్నాయి ఒక బ్యాచ్. ఆరి ముందు వెనక్కి వస్తున్నాడు బ్యాచ్. వెనకాల బ్యాచ్ అయితే మనకి దగ్గర దగ్గరగా ఇరవై ఐదు కిలోలు ఈజీగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ముందు తాడు కూడా మనకి ముందు తాడు కూడా దగ్గర దగ్గరగా అవి ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు వస్తాయి. ఎందుకంటే మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు కొన్ని కలిసి ఉన్నాయి తీస్తున్నా ఇరవై మూడు ఇరవై నాలుగు కిలోలు ముందు అనేది వస్తాయి. వెనక తాడు మాత్రం ఖచ్చితంగా మొత్తం ఇవి ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద యావరేజ్ మీద ఇరవై నాలుగు ఇరవై మూడు కిలోలు అనేది యావరేజ్ అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఈ జత ఎలా చెప్తున్నారు అనేది మాట్లాడదాం. ఓ నువ్వురాన్నా, ఈ మనిషి వద్దురా, ఈ మనిషి వచ్చినా కూడా కట్ట ఈ మనిషితో మాట్లాడబడలేదు నువ్వురా. ఈ పీలేరు సంతల్లో అక్కడ అలా తిరుగుతుండే అన్ని సంతల్లో తిరిగే వాళ్ళని తీయకూడదు అసలు. గూడూరు సంతలోకి వచ్చా చూసినా అదృష్టం అంటే ఐదు రూపాయలు దొరికింది చూసినా అది అదృష్టం అంటే. నువ్వు ఉండవు ఎందుకా, నువ్వు మాట్లాడబాకు, నీకు నాకు మాటలు లేవు, అర్థమైందా? నువ్వు నా దగ్గరికి రాబాకు, నువ్వు మాట్లాడబాకు, నువ్వు రేటు చెప్పబాకు, నువ్వు నిలబడనంట బేరకు వచ్చారా చెప్పు. కట్టెన్ని ఉన్నాయా? డెబ్బై పొట్టేళ్ళు. అన్నా ఏం చెప్పినావు రేటా?
ఇరవై కేజీ చెప్తున్నా యావరేజ్.
జత ఇరవై ఒక్క వెయ్యి చెప్పండు. లోపలైతే బేరం అవద్ది, లోపలైతే బేరం అవద్ది. ఓకే ఓకేనా. మనకి దొరక దొరక నీ అసలు నిన్ను అసలు నువ్వు వీడియోలో కూడా చూపించకూడదు నిన్ను. ఓ కొట్ట ఒరే కర్త కొడతావు ఏం నువ్వు నన్ను. ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి డెబ్బై పొట్టేళ్ళు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి డెబ్బై పొట్టేళ్ళు సిక్స్ మంత్స్ అనేది ఏది ఉంటుంది. ఇక్కడ ఫైవ్ మంత్స్ అనేది మాత్రం ఈ లాస్ట్లో ఒక మూడు ఆరు ఒక ఏడు పిల్లలు అనేది వస్తాయి. మిగతా అన్ని మనకి సిక్స్ మంత్స్ ఏజ్ ఉంటుంది. దగ్గర దగ్గరగా ఇరవై మూడు ఇరవై నాలుగు కిలోలు ఖచ్చితంగా యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. జత ఇరవై ఒక్క వెయ్యిగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఆ లోపల ఇరవై వేలు లోపల మనకి పద్దెనిమిది వేలు కావచ్చు, పదిహేడున్నర వెయ్యి కావచ్చు, ఖచ్చితంగా ఇది రీజనబుల్ రేట్కే వస్తుంది. ఇంకా మీరు అర్థం చేసుకోండి. ఇరవై ఐదు కిలోలు ఉండే పొట్టేళ్ళు మనకి మార్కెట్లో పదిహేడున్నర పద్దెనిమిది వేలకే ఖచ్చితంగా ఈ భారం ఈ కట్ట కట్ట అనే దానికి వచ్చేదానికైతే ఉంది. ఇంకా మార్కెట్ ఎలా ఉందో మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి కట్టలు అనేది చాలా వరకు అయితే ఆగున్నాయి. అలాంటి కట్టలు అయితే చూద్దాం. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మన చుట్టుపక్కల విలేజ్ అన్న. నేను మామూలుగా అయితే ఇంతవరకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినా కానీ మా చుట్టుపక్కల విలేజ్ వాళ్ళ దగ్గరికి ఎప్పుడూ రాలేదు. ఇదే ఫస్ట్ టైం వస్తున్నాను. ఎందుకంటే అన్ని పొట్టేళ్ళు ఇలాంటి పొట్టేళ్ళు ఎక్కువగా మన వాళ్ళు కూడా తెచ్చున్నారు అన్న. ఇక్కడ ఆ మేకల వీడియోలో కూడా చెప్పున్నా, మన వాళ్ళు మన వాళ్ళు అంటే వేరేలా అనుకోవద్దు, తప్పుగా అనుకోవద్దు. మా ఏరియా వాళ్ళు, మా చుట్టుపక్కల వారు, బాబాయ్ వాళ్ళు, బా అన్న వాళ్ళు, అలాంటి వాళ్ళే వస్తారు ఇక్కడికి. కానీ వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళి వీడియో తీలా, ఇప్పుడే ఫస్ట్ టైం అనేది యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడే తీస్తున్నాను. ఇవి కూడా మనకి సిక్స్ మంత్స్ అనేది ఉంటాయి బ్రదర్. ఆరు నెలలు అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తుంది మనకి. ఈ అంటే మొత్తం యాభై పిల్లల్లో వేసుకొచ్చారు, బండిలోనే ఉన్నాయి కొన్ని. అవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ లోపల అనేది ఏజ్ ఉంటుంది. మొత్తం పెద్ద పొట్టేళ్ళే సిక్స్ మంత్స్ ఏజ్ వరకే దింపారు ఇవి. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ఎలా చెప్తున్నారో చూపిస్తా. తర్వాత మన బండి కూడా మన అన్న వాళ్ళ బండి ఉంది, అది కూడా దాని డీటెయిల్స్ అయితే ఒకసారి మాట్లాడదాం. ఈ పొట్టేలు రేట్ అడిగిన తర్వాత మాట్లాడదాం మనం. ఫోన్ మాట్లాడుతున్నా. ఎన్నియా?
మొత్తం ముప్పై ఐదు పొట్టేళ్ళనా?
ముప్పై ఐదు బండిలో ఉండేటివి కూడా.
మొత్తం
సరే, బండిలోటి వదిలే, కింద ఉండేటి చూపి. బండిలోటి వదిలే.
కింద ఉండేటి పదమూడు.
పదమూడు పొట్టేళ్ళు అన్న. ఒక్క రొందటి వస్తా, ఒక్క రొంత పక్కకి. ప పదమూడు పొట్టేళ్ళు ఇయ్యా.
పదమూడు పొట్టేళ్ళు.
ఏం చెప్తున్నావు జత?
జత పాతిక వేలు చెప్పిన.
జత ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు.
ఇదే పొట్టేళ్ళు పక్కన కూడా ఉండు, నేను చెప్పేది నువ్వు. ఇదే పొట్టేళ్ళు పక్కన ఇరవై ఒక్క వెయ్యి చెప్తారు.
ఆహా. ఇరవై ఒకటి.
ఇరవై ఒక్క అంటే కొన్ని ఉన్నాయిలే, చిన్నపిల్లలు ఉన్నాయిలే.
మరి చిన్న అన్నీ కలిపితే ఇరవై వేలతోనే ఇస్తా.
అదే లేదే అదే చిన్నవి ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆ రేటు చెప్పారు. ఇరవై ఐదు వేలు చెప్పి నువ్వు ఇరవై రెండు ఇరవై మూడుకి ఇచ్చేస్తావా?
ఇరవై మూడుకి ఇచ్చేస్తా.
ఇరవై మూడు వేలకి ఇచ్చేస్తావు, పదకొండు వేల ఐదు వందలు లెక్కన ఇచ్చేస్తావు.
ఇచ్చేస్తా.
నా మార్కెట్ ఇస్తానన్నా కూడా అడిగేవాళ్ళు లేరు, మార్కెట్ అసలు లేదు.
లేదు, పొద్దున్న అడిగాను ఇరవై మూడు వేలకి.
పొద్దున్నే అడిగారు, అన్నీ అడిగారా ఈ వరకేనా?
మొత్తం ముప్పై పిల్లలు అడిగారు.
అది ఇచ్చేయచ్చు కదా.
అప్పుడు ఇంకా పెరగద్దేమని ఆశ.
ఆశ, మనిషికి ఆశ ఉంటేనే ఇట్లా అయిపోద్ది, ఆశ నిరాశ అవద్దంట. సరే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి పదమూడు పొ మొత్తం నలభై పొట్టేళ్ళు అంట, బండ్లు అనేది ఉన్నాయి. అవి కాకుండా కింద ఉండే పొట్టేళ్ళ గురించే మాట్లాడుకుందాం. పదమూడు పొట్టేళ్ళు లైవ్ వెయిట్ ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చి మనకి ఇరవై ఐదు వేలు చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఆ రవేనా రా రా ముందుకు రా, మాట్లాడదాం, నిలబడు. ప్రతి వారం సంతకు వస్తాం, మీ నెంబర్ అదే కదా? ఓకేనా. నా నెంబర్ ఏదైనా కలవకపోతే ఇక్కడ వచ్చి ఎవరైనా లాంగ్ బాడీకి వెళ్ళాలంటే అన్న నెంబర్ రవి, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ నెంబర్ కాల్ చేసినా ప్రతి వారం మనకి శుక్రవారం అనేది సంతకు వస్తుంటాడు. ఇంకా విలేజ్ల్లో సరే ఆ సోమశిల కదా, సోమశిల కానీ అనంతసాగరం కానీ ఆ చుట్టుపక్కల సరే ఏదైనా కొన్నా కూడా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది ఒకసారి కాల్ చేశారంటే మీకు రీజనబుల్ రేటుకే వస్తుంటాడు. అంటే మన కిలోమీటర్కి ఇరవై రూపాయలే పంపిస్తున్నాం, ఇంకొద్దిగా లాంగ్ కాబట్టి అటు ఇటు అనేది మాట్లాడి పంపిస్తాం. ఏదైనా కిలోమీటర్కి అంటే డిస్టెన్స్ ఎంత దూరం వస్తుంది, ఆ బాడీకి ఎంత పడుతుందంటే ఆ నెంబర్ కాల్ చేశారంటే అన్న మనకి ఫోన్లో అనేది మొత్తం డీటెయిల్స్ అనేది ఫోన్లో చెప్తాడు. ప్రతి శుక్రవారం అయితే సంతకు బండి వస్తుంది. ఇంకా విలేజ్లో కావాలన్నా అన్న నెంబర్కి అనేది కాంటాక్ట్ చేయండి. సంతలో ఎవరికైనా లాంగ్ బాడీలకు వెళ్ళాలనుకునే వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేశారంటే బాడీకి అనేది ఒక రూపాయి తక్కువలో కూడా వచ్చేదానికి ఉంటుంది. ఒకసారి అన్న నెంబర్ కాల్ చేసి మీరు ఫోన్ ఫైనల్గా బేరం అయితే మాట్లాడుకోవచ్చు. సరే, ఎవరైనా ఉన్నా నీకు కాల్ చేస్తారా? ఓకేనా. ఇంకా ఇంకా బ్యాచ్లు ఉన్నాయి, అయితే ఒకసారి చూద్దాం మనం. ఇప్పుడు చెప్పా, వీడియోలో చెప్పానంటే రాకపోతే నేనేం చేసి అడిగే వాళ్ళే లేరు. అమ్మి అమ్మి అంటే నేను ఎత్తుకోపోయి బండికా ఊరూరు కాడ పది దింపేస్తా. ఏదంటే రా ఏడెవరు రా, ఎవరు రాకపోయినా. ఓకేనా. ఇక్కడ వచ్చి మనకి ఇరవై ఐదు కిలోలు ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు అయితే కొన్నారు వీళ్ళు. ఎంత కొన్నారు అనేది ఒక్కసారి అయితే రేట్ తెలుసుకుందాం మనం. ఈ పొట్టేళ్ళు రేట్ ఎంత అమ్ముతున్నాయని నీకు ఒకసారి చూపిస్తానన్నా. ఇరవై ఐదు కిలోలు ఈజీగా లైవ్ వెయిట్ వస్తాయి. చూడండి పొట్టేళ్ళు అనేది చూడండి, ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎంత కొన్నారు అనేది మీకు ఈ పొట్టేళ్ళు, ఈ ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు ఏ రేట్ ఉంది మార్కెట్ అనేది ఒకసారి చూపిస్తాను మీకు. ఇంత మాట్లాడి నేను రేట్ అడగకూడదా? కర్ర తీసుకోబాకు చెత్తల్లా, మాకు కర్రలొద్దు, ఆ చేత్తోనే కొడేస్తాం మేము. ఎంతగా మీరన్నా? మా ఇద్దరికి మాటలు లేవులే, మేము మాట్లాడుకోం.
అయ్యా అవునా? ఇరవై వేల ఐదు వందలు అయింది కావాలని చెప్పాలి.
మేము నిన్నటి నుంచి గొడవ నిన్న.
ఇరవై
ఇరవై వేల ఐదు వందలా? ఎన్నా?
పది పిల్లలు.
పది పిల్లలు ఇరవై వేల ఐదు వందలు, పదివేల ఏడు వందల యాభై రూపాయలు లెక్కన. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఇరవై వేల ఐదు వందలు జోడి. అయితే మనకి ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. నువ్వు నా సాయి చూడబాకు, మన ఇద్దరు గొడవ అయినప్పుడు గొడవలాగే ఉండు, అర్థమైందా? నా సాయి చూడబాకు. నిన్న నిన్న గొడవ, అందుకనే ఎన్ని రోజులు మాట్లాడుకుంటాడు ఉంటాడో ఉండని. ఏమవుద్ది ఎన్ని రోజులు మాట్లాడబోతే? ఈ రోజు మాట్లాడవు, రేపు మాట్లాడవా? నేను నీ జోలికి రాలా, నేను నీ గడికి రాలా, నీ జీవాల గడికి రాలా, నీ గడికి రాలా. మేము గొడవ వద్దు మనకి, ఎందుకు వీడియోలో వీడియోలో రైన్ లైవ్లో ఉన్నాం మనం. వద్దు గొడవ, గొడవలు వద్దు, కొట్టుకోకూడదు. కానీ ఎంత కొన్నారన్నా? నీతో నేను మాట్లాడలా. ఇరవై రెండు వేలు అబద్ధం చెప్పకన్నా, ఆడ చెప్పిన రేటుకి ఎందుకన్నా ఆడ చెప్తారు మీరా? ఆడ చెప్తే జనాలు నమ్మరన్నా. నువ్వు మాట్లాడబాకు, నువ్వు నాతో మాట్లాడబాకు. చెప్పనా కరెక్ట్గా చెప్పనా? ఓ ఓ కొట్టుకోవద్దు, ఏ ఒర్రే ఇప్పుడు వద్దు, నేను లైవ్లో ఉన్నా, వద్దు గొడవలు వద్దు అన్నా, కరెక్ట్గా చెప్పన్నా. అన్న చెప్పింది వేరే, అది చెప్పండి అన్న, ఎందుకంటే జనాలు చూసేవాళ్ళు లేదంటే ఇంత అమ్ముతున్నాయి అనుకోకూడదు. ఓకే ఓకే ఓకేనా. ఇరవై వేల ఐదు వందలు అయితే కొన్నారు, కానీ అన్న వాళ్ళు ఒక రేట్ అని చెప్పుకున్నారు, అదేం కాదు. ఏ ఊరన్నా? ఏ ఊరికి? నంద్యాల. ఓకే ఓకే నంద్యాల, ఓకే అన్న. ఓకేనా. ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. ఆ రేట్ అయితే మనకి ఇరవై ఐదు కిలోల పొట్టేలు ఆ రేట్ అయితే అన్న వాళ్ళు కొన్నారు. బండికి మొత్తం అలాంటి పొట్టేలు అనేది తీసుకున్నారు అన్న వాళ్ళు. అలాంటి కట్టలు చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి, ఒకసారి చూద్దామన్నా. ఓకేనా. ఇక్కడైతే మనకి పెద్ద పొట్టేలు సిక్స్ మంత్స్ ఏజ్ ఉంటుంది. ఇవి కూడా మనకి ఇరవై ఐదు కిలోలు దారి. ఈ లాస్ట్లో అయితే మాత్రం ఇరవై కిలోలు అనేది వస్తుంది. అన్న కొన్నారా? అమ్మేటయా? ఎవరు ఇవి? ఓకేనా. ఇవి ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి మనకి. ఎవరో లేరు ఇక్కడ, కొన్న వాళ్ళు ఎవరు లేరు, ఎవరు అర్థం కాలేదు ఇవి. సరే వేరే బ్యాచ్ ఉన్నాయని అక్కడ నెల్లూరు పళ్ళు ఉన్నాయన్న. ఇక్కడ నెల్లూరు పళ్ళ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి. నెల్లూరు పళ్ళ పొట్టేళ్ళు చూపిస్తా. చాలా వరకు మార్కెట్లో తక్కువ వస్తుంటాయి, ఇలాంటి ఇరవై ముప్పై అడుగుతూ ఉంటారు మా అన్న వాళ్ళు. ఎవరు కొన్నారు అన్నా? మన కొనిందా నెల్లూరు పళ్ళ?
మన మన ఇరవై.
నెల్లూరు పళ్ళ మనయేనా?
అవును.
కొన్నారా? కొన్నావా తీసుకొచ్చావా?
కొన్నా, తీసుకొచ్చా తీసుకొచ్చా అన్నా.
ఏదో ఒకటి చెప్పు. తీసుకొచ్చి అమ్మలా?
అమ్మలేదన్నా.
ఏం చెప్తున్నావు రేటా?
ఇరవై మూడు వేలు.
జత ఇరవై మూడు వేలు చెప్తున్నావు. ఓకే ఓకేనా. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు పళ్ళ అనేది ఈ మొత్తం దగ్గర దగ్గరగా ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జత ఇరవై మూడు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగిన బార్గింగ్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఇరవై వేలు లోపల వస్తాయి బ్రదర్. ఇవి ఖచ్చితంగా ఇరవై వేలు లోపల అనేది వస్తాయి. ఇంకా సెలెక్ట్ పరంగా అంటే వేరే రేటు మారుతుంది. కట్ట కట్ట తీసుకున్నారంటే ఇరవై వేలు లోపల పద్దెనిమిది వేలు కావచ్చు, పంతొమ్మిది వేలు కావచ్చు, ఖచ్చితంగా ఇరవై వేలు లోపల అనేది బేరం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇలాంటి పొట్టేళ్ళు అనేది మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది చాలా వరకు ఆగిపోయినాయి మార్కెట్లో. చాలా వరకు ఈ six months, seven months, eight months, ఈ నాకు తెలిసి సెవెన్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి కూడా దగ్గర దగ్గర ముప్పై కిలోలు, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. కొన్నావా అమ్మేసావా బాబాయ్?
కొన్నారా? ఓకే, కొన్న కట్టలు ఇవి ఎన్ని ఉన్నాయి? పదే?
అమ్మేటి కాదు, మేపుకున్నాం మేపు మేపుకున్నాం
మీ నువ్వు కొనుక్కొని తీసు నేను అనేది మీరు ఇక్కడ కొన్నారా?
ఇక్కడే కొన్నాను.
ఇక్కడ కొన్నావా? ఎన్ని పదే? ఎంత పడ్డాయన్నా జత?
పన్నెండు వేలు జత, ఇరవై రెండు వేలు పడ్డాయి.
జత ఇరవై రెండు వేలు. ఓకేనా. ఈ పొట్టేళ్ళు అనేది మనకి పది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. సెవెన్ మంత్స్ బ్రదర్, ఏడు నెలలు ఎనిమిది నెలలకు దగ్గర దగ్గరగా ఏడు నెలలు ఎనిమిది నెలలకు దగ్గర దగ్గర ఏజ్ అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు బ్రదర్, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు అనేది ఉంటుంది. జత ఇరవై రెండు వేలు మనకి. జత జత మనకి ఇరవై రెండు వేలు లెక్కనైతే కొన్నారన్న మనకి. ఇంకా చూడండి, మనకి ముప్పై కిలోలు దగ్గర దగ్గరగా ముప్పై కిలోలు ఉండే పొట్టేళ్ళు అనేది పదకొండు వేలతో కొన్నారంట. ఇంకా మార్కెట్ ఎలా ఉందో మీరే అర్థం చేసుకోండి. ఇలాంటి పొట్టేళ్ళు అడిగే వాళ్ళే లేరు. రేటు కూడా రీజనబుల్ రేట్లే. పెద్ద పొట్టేళ్ళు అనేది పెద్దగా మార్కెట్ లేదనే చెప్పాలి. ఓకే, వేరే కట్ట కూడా ఉన్నాయి అక్కడ, ఆ కట్ట చూపిస్తా. ఇంకా పెద్ద పొట్టేలు అంటే పది నెలలు దగ్గర దగ్గర సంవత్సరం వయసు ఉండే పొట్టేళ్ళు ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. అబ్బో, త్రీ మంత్స్ పిల్లలు ఈ రోజు చూస్తున్నాయి ఇక్కడ. ఈ పొట్టేలు మనయన్నా? ఇవి ఇవి పెద్ద పొట్టేళ్ళు మనయన్నా? ఏం చెప్పను ఉన్నాయి?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు చెప్తున్నావా? అమ్మలేదు కదా.
అమ్మలు.
ఓకేనా. ఇవి వచ్చేసి పది పొట్టేళ్ళు ఉన్నాయా? ప పది పొట్టేళ్ళు అనేది ఉన్నాయన్న. ఇవి వచ్చేసి మనకి six months seven months six months అనేది లాస్ట్లో పిల్ల ఉంది, మిగతా అన్ని సెవెన్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. దగ్గర దగ్గరగా ఇరవై ఐదు కిలోలు ముప్పై కిలోలకు దగ్గర, ఇరవై ఐదు కిలోలు ముప్పై కిలోలు అనేది దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ వస్తాయి. జత ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. జత మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన. ఓ గొడవలు, ఒరే గొడవలు అవుతాయి మనం కొట్టుకుందామా?
లా
నేను వీడియో తీసుకొని కొట్టు కొట్టు కొట్టుకుందామా?
ఆఫ్ చేయి మళ్ళీ తీసుకున్నావు, ఆఫ్ చేయి మళ్ళీ తీసుకున్నావు.
నేను ఆఫ్ చేయను, ఇట్టే ఉంటా.
నేను చచ్చిపోతే నువ్వు తీసుకున్నావు, నీ ఇష్టం ప్రాబ్లం.
కొట్టుకుందామా?
నీకు అడ్డా నీకు అడ్డా రాడు.
ఇంకొక రెండు వీడియోలు తీసుకొని వస్తా. నువ్వు ఏడకి రమ్మంటావు చెప్పు.
ఏడే కొడుతారా?
వద్దు, వీళ్ళందరూ అడ్డాలు తీస్తారు, ఏడు తీస్తారు గేట్.
ఏ తీరు తీరు మీరు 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 తీప అడ్డాలు తీపకండి
మీ ఇద్దరం కొట్టుకోవాలి. నిన్నటి నుంచి గొడవ మా ఇద్దరికి. అడ్డాలు తీబాకండి, రక్తం వచ్చినా సరే తీబాకండి.
అంతే. చచ్చిపోయినా కూడా తీపకండి మరి.
మేము వీడియో ఆఫ్ చేసి వస్తా.
రా రా ఆపో ఆపో.
ఉండు ఒక రెండు నిమిషాలు, రెండు వీడియోలు గేట్ బయటకు అడిగిరా. ఇప్పుడు తీమో మళ్ళీ దో ఎటు ఎటు మళ్ళీ వెనక్కి మళ్ళీ వెనక్కి మళ్ళీ. ఓ ఏనా జస్ట్ జోక్ అంతే, ఏమనుకోవద్దు. జస్ట్ మన అందరికీ మన రిలేటివ్స్ కాబట్టి కొద్దిగా అలా మాట్లాడుకుంటాం, ఏమనుకోవద్దు. ఇవి వచ్చేసి మనకి ఇరవై రెండు వేలు ఒక పిల్ల పదకొండు వేలుగా చెప్పారు వాళ్ళు.
నోరు నొప్పి ఉండేది దీనికి.
నోరా ఏముంది మాట్లాడే దాంట్లో, నోరేముంది? ఓకేనా. ఈ మనకి జత ఇరవై ఐదు వేలుగా సారీ ఇరవై ఐదు వేలుగా చెప్పింది. ఆ ఇరవై ఐదు వేలు చెప్పారు వాళ్ళు. ఇరవై రెండు వేలు అవి కాదు కొనింది, ఇరవై ఐదు వేలు చెప్పారు. అంటే మనకి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్పారు. ఫైనల్గా మనకి ఇరవై రెండు ఇరవై మూడు లోపల అనేది మనకి ఈ పొట్టేలు అనేది వస్తాయి. ఓకే, మీకు ఇంకా పెద్ద పొట్టేలు మనకి సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ అంటున్నా, పది నెలలు పేరు చెప్తే కదా నువ్వా, ఏ ఊరు ఏం చెప్తే కదా. కుల్లూరు. మా ఊరు నుంచి ఎన్ని కిలోమీటర్లా?
ఉయ్యాలపల్లి నుంచా?
మా తెగచర్ల
తగచర్ల నుంచి పది కిలోమీటర్లు.
పది కిలోమీటర్లు, మా ఊరు పక్కనే. ఎప్పుడు నువ్వు నా యూట్యూబ్ ఛానల్లో రాలా, ఇదే ఫస్ట్ టైం వస్తున్నావు. వచ్చినా ఎప్పుడు రాలా, నీ దగ్గరికి ఇప్పుడే వస్తున్నా. నువ్వు తెలంగాణకైనా పోతావు కదా, గొర్రెలు అయితే మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. ఎందుకంటే తెలంగాణకైనా లోడు పంపించినా యూట్యూబ్లో పెడుతున్నా, జీవాలు బాగా లోడ్లు చేసుకొని జాగ్రత్తగా చూసుకోపోతారు కదా, నైట్ టైం జాగ్రత్తగా చూసుకోపోతాడని చెప్తున్నా.
Online service.
Online service, free service కాదులే, డబ్బులు సర్వీసే పెడతా. సరే, ఈ మనయేనా పొట్టెల్లా ఎన్నా?
పద్నాలుగు పిల్లలు.
పద్నాలుగు. ఏం చెప్తున్నావా?
ఇరవై ఆరున్నర చెప్తా అన్న.
ఇరవై ఆరున్నర. ఏ ఆడమ్మాలయ్యా?
మూడు మూడు వాడు పాస్ అమలు లేదు.
రెండు పాస్తా మనకేస్తా.
పన్నెండు వేలకు అడుగుతాను.
పన్నెండు వేలకు అడుగుతుందా ఒకటే? ఓకేనా? ఇవి వచ్చేసి మనకి జత పన్నెండు వేలకి.
జత పన్నెండు వేలు.
ఏ ఇచ్చేస్తా చెప్పు. హైదరాబాద్కి వేసేస్తాడు, హైదరాబాద్కి వేసేస్తాడు.
బాబా వచ్చినా
సరే అయితే పేరు చెప్పు మన వాళ్ళకి. నీ ఫోన్ నితినా, ఫోన్ నెంబర్ చెప్పు. ఫోన్ మా నువ్వు ఫోన్ చెప్తే మాట్లాడతారు. ఆన్లైన్ సర్వీసు నచ్చిన జనాలకి. నువ్వు మాకు తెలంగాణకి లోడ్కి అతన్నే పంపించమంటారు, లైన్లో ఉంటావు. తెలంగాణ లోడ్లు అన్నీ నిన్నే పంపిస్తా, సరేనా? ఓకే, నీ వచ్చేసి మనకి జత వచ్చేసి ఎంత రేట్, అంత రేట్ చెప్పాకు చెప్పు, రీజనబుల్ రేట్ చెప్పు. జత పద్దెనిమిది వేలు. అదే ఎందుకు అంత రేట్ చెప్తున్నావా? ఓకేనా, ఇవి వచ్చి మనకి జత పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఏదో మీ బండి ఏదా? నరాల బావ ఎడపోయిండా? నరాల బావని పిలుస్తా, నేను రాలేదు కదా. ఓ శివన్న, వీడియోలో కనపడవా? ఓ సిగ్గుపడతావు ఎందుకు మీరా? ఏదో వచ్చినా వీడియో తీద్దామంటే. సురేష్ అన్న చెప్పనా, ఏం చెప్తున్నావు? రేట్ ఏం చెప్తున్నావు?
ఇరవై నాలుగున్నర చెప్పినా అన్న.
ఇరవై నాలుగు. అంత రేట్లు చెప్పాలండి. ఆ బేరం మీద ఉంది కానీ కానీ ఓకేనా. వీళ్ళంతా మన చుట్టుపక్కల మా విలేజ్ పక్కనే ఒక పది పది కిలోమీటర్ల దూరమే. నేను ఎప్పుడు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందే కానీ ఇదే ఫస్ట్ టైం మన వాళ్ళ దగ్గరికి రావడం. సరే, ఇరవై నాలుగున్నర. ఓకే, ఇరవై నాలుగున్నర వెయ్యి కానీ బేరం మీద కానీ ఇరవై నాలుగున్నర వెయ్యి చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేట్ కానీ అక్కడ బేరం మీద ఉన్నారు, లేకపోతే అన్న వాళ్ళతో మాట్లాడే వాళ్ళని ఇక్కడ కనిపించే వాళ్ళ. బావా బావా మాట్లాడ్డాడు అన్ను. వీళ్ళు అందరూ మన వాళ్ళే కాబట్టి ఆ ఇక్కడ వీళ్ళు అందరూ బండ్లు ఉన్నాయి. అంటే మన ట్రాన్స్పోర్ట్ బండి పంపించలేదని కొంతమంది ఫీల్ అయి ఉన్నారు. అందరు బండ్లు ఇవన్నీ కనిపించే బండ్లన్నీ మన ఊరు సైడ్ బండ్లే. అందరూ మన బంధువులే, బావలు, అన్నలు, బాబాయిలు అందరూ ఉంటారు. ఈ బండి ఓ బావా, ఓయ్ నీ బండి చూపిస్తున్నా, వద్దా? ఏయ్ బీ సరే అట్టయితే వద్దులే, నేను చూపిలే అయితే వదిలిపోద్ది.
నువ్వు బాడీలు వేస్తా బాడీలు
నువ్వు బండి కూడా పోతానంటే బాడుగులు చెప్తా.
బండి కూడా బాడీలు అన్ని బండితోటే పోతున్నా నేనా.
సరే అయితే ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి బులోరా కానీ అశోక్ లైలాండ్ కానీ అన్నీ మన సైడే వస్తుంటారు. ఇంకా మనం డైలీ పంపించే బండ్లు పంపిస్తున్నాం, వీళ్ళు పంపించమంటున్నారు. ఏదైనా బాడుగులు అంటే ఖచ్చితంగా ఈ బండ్లు కూడా పంపిస్తా. ప్రతి శుక్రవారం కూడా మన సంతకనేది వస్తాయి. వచ్చిన తర్వాత ఈ ఫోన్ నెంబర్ కనబడుతుంది కదా, ఏదైనా ఉంటే కాంటాక్ట్ అయితే అవ్వండి. మనకి అక్కడ ఆ ఫోన్ నెంబర్ ఉంది కదా, ఆ ఫోన్ నెంబర్కి శ్రీకాంత్ అనేది ఉంది, సునీల్ అనేది ఉంది. ఆ రెండు నెంబర్కి ఎవరైనా కాల్ చేయండి. తర్వాత మళ్ళీ మీకు ఆ విలేజ్లో కానీ ఏదైనా సరే కావాలనుకునే వాళ్ళు అయితే కాల్ చేయండి. ఓకేనా. మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది ఒకసారి మన పెద్ద పొట్టేళ్ళు పెద్ద మేకపోతులు అంటే మనకి అన్ని వీడియోలు అయితే చూపించలేకపోయాను. ఎందుకంటే ఏనా చెప్పనా, నిన్ను వీడియోలో పెడతానా ఏందా ప్రత్యేకంగా మన వాళ్ళ కాడికి ఎప్పుడు రాలా, ఇప్పుడే వచ్చినా
ఇరవై మూడున్నర ఏమన్నా ఫైనల్ ఇరవై మూడున్నర.
ఫైనల్. ఆడంత అమ్మోయో అంత అమ్మో ఇరవై ఏళ్ళు లోపల బేరం ఉందా చెప్పు.
ఇరవై వేలు లోపు లేదు,
లోపల బేరం అయితే మీ కాడికి ఎవరు రారు, అర్థమైందా?
లోగో లేదు, లోగో లేదు.
సరే సరే ఓకేనా. మనకి ఈ వీడియోలో అయితే మనకి only six months eight months పది నెలలు లోపల అనేది ఏది చూపించావు. ఇంకా పది నెలలు పైన గుంటూరు పొట్టేళ్ళు మాచర్ల పొట్టేళ్ళు సపరేట్గా వీడియో ఇస్తా. ఇదే బాగా లాంగ్ వీడియో వచ్చింది మనకి. ఇంకా మనకి పెద్ద మేక పోతులు, ఆ పెద్ద నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు, గుంటూరు పొట్టేళ్ళు, ఆ గొర్రెలా ఆయన ఆ పైన కూర్చోను ఆయన. వద్దా వీడియోలో వద్దా? వద్దులే సరే అయితే ఓకే. వీళ్ళంతా మన ఊరు సైడ్ వాళ్ళన్నా, అంతా మన చిన్నాన్న బాబాయ్, నెక్స్ట్ వచ్చి మన మామయ్య వాళ్ళంతా ఉన్నారు. ఈ వీడియోలో మొత్తం ఇక్కడ కనిపించే బళ్ళంతా మా ఏరియా వాళ్ళే ఉంటారు. నువ్వు కూడా పంతావా అన్న? వెంకీ మనబోటి అన్న. ఎక్కడ తమిళనాడా?
తమిళనాడు.
ఏం కొన్నారు? పొట్టేలు, పెద్ద పొట్టేళ్ళా? ఎంత పడ్డాయన్న పెద్ద పొట్టేళ్ళు? ఇరవై ఆరు వేలు అట్ట.
ఇరవై ఆరు, ఇరవై ఐదు, ముప్పై.
ఏ ఊరన్నా? ఎక్కడ? తమిళనాడా?
చిత్తూరు, ఆంధ్ర తమిళనాడు బార్డర్.
చిత్తూరా? ఇక్కడ మన ఆంధ్రానే, తమిళనాడు బార్డరు. ఓకే ఓకే అన్న. ఎట్టున్నాయి మార్కెట్ అన్న?
సలీసుగా ఉంది రోడ్డు.
పొట్టేళ్ళు కొద్దిగా డల్లేలే రే బాస్, డల్లా కాదా?
ఆడే సలీసుగా ఉంది.
ఏ పెద్ద పొట్టేళ్ళు అన్నా?
ఆడ రేట్లు ఎక్కువ బా.
ఏదన్నా మంచి పొట్టేళ్ళు రాలేదు అంతే. కాకపోతే కొంత రేట్ అయితే చెప్పుకుంటారు, ఎక్కువ చెప్తున్నారు.
రోజు రేట్ ఎక్కువ,
దసరా దగ్గర పడింది కదా, కిలో ఎనిమిది వందలు లెక్కని చెప్తున్నారు.
ఎనిమిది వందలు పడుతుంది కిలో.
అవునులే, మీరే ఎనిమిది వందలు పెడితే మీరెంత కమ్మాలి మళ్ళీ? దసరా కదా, అలానే ఉంటుంది మార్కెట్. ఏం పేరు అన్నయ్య?
నా పేరు కుట్టి యాదవ్.
కుట్టి యాదవ్. యాదవ్ అందరూ యాదవ్సే, అందరూ వాళ్ళవే కదా ఇక్కడ. చెప్పనా, మీరు కూడా అటేనా? యాదవేనా మీరు?
ఆయన గౌండ్రు, భద్రామి గౌండ్రు.
ఓకే, ఎవరైతే ఉందిలా, అదే ఎవరైతే ఉందిలేనా, అందరూ వాళ్ళమే, అందరూ వస్తారు. సరే ఓకేనా, ఓకే.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మళ్ళీ వేరే ఎలా అనుకోవద్దన్నా, ఇక్కడ యాదవ్ అంటున్నారంటే నేను యాదవ్నే అలా అని కాదు, అంటే ఇక్కడ వేరేలా అనుకోవద్దు, కులం గిరం అనేది నాకు వద్దు, అలాంటి ఏం లేదు. జస్ట్ ఫన్నీగా మన వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడుతుంటాను, వీళ్ళంతా మన విలేజ్ వాళ్ళు అని చెప్పాను అంతేను, మా వాళ్ళు అని అన్నప్పుడు వేరేలా అనుకోవద్దు.
నీది ఇప్పుడు పెడతాను.
ఓకేనా? ఇంకా మనకి ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళి మనకి పెద్ద పొట్టేళ్ళు, పెద్ద మేకపోతులు, గుంటూరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఆ వీడియో సపరేట్గా చేస్తాను. ఓకేనా? వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.